తెలంగాణ రాష్ట్ర సాధన దిశ దశను మార్చిన అపురూప ఘట్టమే దీక్ష దివాస్ అని మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డిలు అన్నారు. మెదక్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో శనివారం నిర్వహించిన దీక్షా దివాస్ కార్యక్రమంలో తెలంగాణ మలివిడత ఉద్యమ చరిత్రలో దీక్షా దివాస్ ఒక మహత్తర ఘట్టంగా నిలిచిందన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన పోరాటంలో కేసీఆర్ చేసిన త్యాగం, కృషి ఏనాడు మరువలేనిదని, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న దృఢ సంకల్పంతో ఆయన చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష ప్రజా ఉద్యమానికి నూతన దిశను చూపిందని గుర్తు చేశారు. అరవై ఏళ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష సాకారానికి ఆ దీక్ష బలమైన ఆయుధంగా నిలిచిందని తెలిపారు. కేసీఆర్ సారథ్యంలో సబ్బండ వర్గాలన్నీ ఏకమై ఉద్యమాన్ని విజయవంతం చేయడానికి అండగా నిలిచాయని గుర్తు చేశారు. సబ్బండ వర్గాలను ఒక్కతాటిపైకి తీసుకువచ్చి ఉద్యమానికి మలుపు తిప్పిన రోజు నవంబర్ ఇరవై తొమ్మిది ఎప్పటికీ చారిత్రాత్మకంగా నిలుస్తుందన్నారు. ఈ దినం భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిచ్చేలా అందరూ కలిసి కృషి చేయాలని పిలుపునిచ్చారు. తెలంగాణ నలుదిక్కులను ఏకం చేసిందే దీక్షా దివాస్ అని కొనియాడారు. పదకొండు రోజుల కఠోర దీక్షకు దక్కిన ఫలితమే తెలంగాణ రాష్ట్రమని పేర్కొన్నారు. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది చరిత్ర మలుపు తిప్పిన రోజు అని, చారిత్రాత్మక రోజు అని తెలిపారు. నవంబర్ ఇరవై తొమ్మిది కేసీఆర్ దీక్షా ఫలితం, అమరుల త్యాగ ఫలితం తెలంగాణ రాష్ట్రమని పేర్కొన్నారు. నవంబర్ ఇరవై తొమ్మిది లేకపోతే డిసెంబర్ తొమ్మిది లేదని, డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండు లేదని అన్నారు. జూన్ రెండు లేకపోతే తెలంగాణ ఎక్కడిదని రేవంత్ రెడ్డికి సీఎం పదవి ఎక్కడిదని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ షేర్ సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ లావణ్యారెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ళ ఆంజనేయులు, మాజీ గ్రంథాలయ చైర్మన్ చంద్రంగౌడ్, మన్సూర్ అహ్మద్, పుట్టి విజయలక్ష్మి, రమణగౌడ్, సారా రామాగౌడ్, హరికృష్ణ, శేఖర్ గౌడ్, హనుమంత్ రెడ్డి, కృష్ణారెడ్డి, లింగారెడ్డి, ముత్యంగారి సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
ఎవరైతే ఉద్యమం చేసిండో, ఎవరైతే ఉద్యమం కృతము తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో అవన్నీ పూడ్చాలి, తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పి గౌరవ కేసీఆర్ గారే ఉద్యమకారుడే ముఖ్యమంత్రి కావడం వల్ల కదా తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా పది సంవత్సరాలు విలసిల్లింది. అనేక సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరికింది. గతంలో కరెంట్ ఎట్లుండే, గతంలో నీళ్ళ కోసం ఎట్లుండే, గతంలో మంచినీళ్ళు దొరకపోవు, బిందె మీద బిందె పెట్టుకొని మా అక్క చెల్లు నీళ్ళ కోసం పోతురు. అవన్నీ తెచ్చింది గౌరవ కేసీఆర్ గారే కదా. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసి గౌరవ కేసీఆర్ గారిని ఒక ఇంటర్వ్యూలో ఒక ఒకరు అడిగితే తెలంగాణ ముఖ్యమంత్రి అయింది కదా సార్, గొప్ప విషయం కదా అంటే, నాకు అది గొప్ప విషయం కాదు, తెలంగాణ రాష్ట్ర సాధన తెచ్చిన వ్యక్తిగా అదే నాకు గొప్ప తృప్తినిచ్చింది, నా జీవితానికి ఒక సార్థకత ఇచ్చిందని చెప్పి చెప్పుకున్న వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు. మరి అలాంటి వ్యక్తి దీక్ష చేసిన రోజు, తెలంగాణ వచ్చిన రోజు, ఈ దీక్ష చేయడం వల్లనే తెలంగాణ వచ్చిన రోజు కాబట్టి దీక్ష దివస్ను మనం ఇంత పవిత్రంగా, ఇంత భద్రంగా, ఇంత గొప్పగా జరుపుకోవడానికి మరి మనం అందరం కూడా సన్నద్ధులమైనాం. ఇప్పటి యువతకి ఈ విషయాలు తెలివై, ఇప్పటి పిల్లలకి ఈ విషయాలు తెలివై, చెప్పాలి, కథలుగా చెప్పాలి. ఇవన్నీ కూడా మరి మన పిల్లలకు ఒక చరిత్ర చెప్తేనే భవిష్యత్తులో అడుగులేయగలుగుతారు. కాబట్టి మరి మన భవిష్యత్ తరాలకు ఈ చరిత్ర చెప్పాలి, కేసీఆర్ గొప్పతనం చెప్పాలి, తెలంగాణ రాష్ట్ర సాధన చెప్పాలి. ఈ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నా.
తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి నువ్వు ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చున్నావు. తెలంగాణ రాకపోతే ఇంకా ఆంధ్రలో ముఖ్యమంత్రిగా ఉండు ఉందురు, అది గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారికి చెప్పాలి. ఉద్యమంలో పాత్ర లేదు కానీ తెలంగాణ రాష్ట్ర నాశనంలో మాత్రం ఆయన పాత్ర పోషిస్తున్నాడు. తెలంగాణ రాష్ట్రాన్ని నానా ఇబ్బంది పెడుతున్నాడు, గోస పెడుతున్నాడు. మరి రాబోయే కాలంలో వాళ్ళందరినీ కూడా మళ్ళొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఏకం చేసి అలాంటి నాయకులు ఎవరైతే మళ్ళీ తెలంగాణ ద్రోహులుగా మారిండ్రో వాళ్ళని ఖబర్దార్ అని చెప్పి బయటకు పంపించి గౌరవ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసుకున్న రోజే మళ్ళీ తెలంగాణకు మంచి రోజులు వస్తాయి, తెలంగాణకు మంచి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా విలసిల్లుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇంత గొప్పగా సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ సర్పంచ్ ఎన్నికలకు చిన్న కోసం పెడుతుండ్రా, ఎమ్మెల్యేకున్న నామినేషన్ కంటే ఎక్కువ రాత పెట్టిండ్రు, ఎక్కువ కష్టం పెట్టిండ్రు. అది నిన్న కేంద్ర ప్రభుత్వము ఆంధ్ర పాలకులు ఏమన్నా ఇబ్బంది చేస్తారా, కేసీఆర్కి ఏమన్నా ఇబ్బంది వస్తుందా అని చెప్పేసి అందరం భయపడిన సందర్భం. కానీ కేసీఆర్ వినలే. ఇట్లా కాదు, ఇంకా ఇప్పుడు కనుక లూజ్ అయితే, ఇప్పుడు కనుక మనం పోగొట్టుకుంటే ఇక తెలంగాణ రాష్ట్రం ఇంకెవరు ఎత్తుకోరు, ఈ ఎత్తుకున్న నవ్వుల పాలైతాం. తెలంగాణ రాష్ట్రం నాతోనే రావాలంటే నేను చచ్చేలా సరే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తా అని చెప్పేసి గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిర దీక్ష కోరుతా అని ఎంతమంది వద్దన్నా కానీ వినకుండా నేను దీక్షకి వెళ్తా, ఇట్లా చేద్దామని చెప్పేసి మరి మాకు చెప్పడం జరిగింది. చెప్పిన దాన్ని కూడా ఆ ప్రకారమే నడుచుకున్నాం. ఎక్కడోళ్ళం అక్కడ కేసీఆర్ దీక్ష జరుగుతున్నంతసేపు గూస్ బంప్స్ వస్తున్నాయి మాట్లాడుతుంటే కూడా, దీక్ష జరుగుతున్నంతసేపు దీక్ష శిబిరం ఏర్పాటు చేసి మూడు రోజుల ముందుగా మొత్తం నాయకులం సిద్దిపేట చేరి సిద్దిపేటలో ఒక మూడు ఎకరాల నాలుగు ఎకరాల గ్రౌండ్ లో బారికేడ్స్ వేసుకొని ఒక పెద్ద స్టేజ్ వేసి ఆ స్టేజ్ మీద కేసీఆర్ గారికి ఏర్పాట్లు చేసి అక్కడ అందరినీ కూడా జమ చేసుకొని మూడు రోజుల ముందుగా చేస్తే మూడు రోజుల నుండి పోలీసు వాళ్ళు మా ఎమ్మెల్యే పడ్డారు. ఎక్కడికి ఎక్కడో అక్కడనే కట్టడి చేసిండ్రు, సిద్దిపేటకు రాకుండా నలుమూలలు పనిచేసిండ్రు. అయినా మూడు నాలుగు వేల మందిని ఆ శిబిరంలో ఉన్నాం. కేసీఆర్ సారు కరీంనగర్లో అలగనూరులో బయలుదేరినప్పుడు ఈ దీక్షా శిబిరానికి అండగా ఉండాలి, అప్పటిదాకా దీక్ష శిబిరాన్ని కాపాడాలని, అప్పటి లేకపోతే వాళ్ళు అప్పటికే ఆక్యుపై చేసుకొని ఇబ్బంది పెడతారని ఆ దీక్ష దగ్గర ఉన్న సందర్భంలో కేసీఆర్ గారు రాత్రి పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో ఫోన్ చేసిండ్రు. చేసి ఎట్లా జరుగుతుంది, దీక్ష శిబిరం ఎట్లుంది, శిబిరంలో ఎంతమంది ఉన్నారు, పోలీసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ కుట్ర ఏంది, వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, నేను ఎట్టి పరిస్థితిలో వస్తా, నన్ను ఇప్పుడే వాళ్ళు అరెస్ట్ చేయాలని చూస్తారు, కానీ చెయ్యనీయం, ఇక్కడ చాలా మంది ఉన్నాం, నాకు రక్షణ కవచంగా మా మహిళలు ఉన్నారు, కరీంనగర్ నాయకులు ఉన్నారు, మేమందరం కూడా అలగనూరులో మెలకతోనే ఉన్నాం, నిద్ర కూడా పోమని చెప్పేసి సార్ ఫోన్ చేసి మొత్తం మంది కూడా అలగనూరు కాడ ఆ దీక్ష పోయే ముందు కూర్చోవడం జరిగింది. సార్ ఏడు గంటలకు బయలుదేరి మళ్ళీ రెండు గంటలకు ఒకసారి సారు ఫోన్ చేయడం జరిగింది. అది నాకే చేసిండ్రు, అమ్మ ఏం జరుగుతుందిరా, అక్కడ పోలీసులు ఏమంటుండ్రు, ఇంకొక ఆరు గంటలు కాపాడండి శిబిరాన్ని. నిజంగా అది గుర్తొస్తే ఏడుపు వస్తుంది. ఇంకొక ఆరేడు గంటల శిబిరాన్ని కాపాడుండ్రి, కాపాడితే నేను వస్తున్నా, నేను శిబిరంలో కూర్చుంటా, దీక్ష చేద్దాం, తెలంగాణ తెచ్చుకుందాం, ఇది మన ఆఖరి పోరాటం, ఈ పోరాటానికి మనం కాపాడుకోవాలి, దీక్ష శిబిరాన్ని కాపాడు అన్నారు. అప్పటికి మేము రెడీ ఉన్నాం సార్ అని చెప్పినాం. కొన్ని పొట్లాల కారపొడి, కొన్ని పొట్లాల బండ భర్త కత్తలు మంచిగా పెద్ద పెద్ద కారపొడి కూడా రెడీ పెట్టుకున్నారు. మా అక్క చెల్లెలు అక్కడ సిద్దిపేట మహిళలు చాలా మంది ఉండరు, వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. మూడు వేల మంది జనాలు అంతా చుట్టూ ఉన్నాం, బారికేడ్స్ ఉన్నాయి, కానీ మాకంటే ఎక్కువ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు. ఆడ చుట్టూ మూగి ఉన్నారు. అప్పటికే అక్కడ.
ఇది దీక్షా దివాస్ అనేది చరిత్రలో నిలిచిపోయేటువంటి ఘట్టం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాలు చేసినా ఈ దీక్షా దివాస్కి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మనం చూసిన తెలంగాణ ఉద్యమంలో సబండ వర్గాలందరినీ కూడా ఏకం చేసి ప్రతి ఒక్క పౌరుని కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసే విధంగా వారు ఎన్నో కార్యక్రమాలు చేసింది. మనం ధూమ్ధాములు చేసినాం, ఇంతకుముందు ఉద్యమకారులందరూ కూడా మాట్లాడినటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. బస్ రోకు, రైలు రోకు, అదేవిధంగా మళ్ళా వంట వార్పు, ధర్నాలు, రాస్తా రోకాలు ఎన్నో చేసినాం. ఎంతో మంది మరి ప్రాణత్యాగం కూడా చేసుకోవడం జరిగింది. వాళ్ళ త్యాగాలు, పోరాటాలు ఎన్ని చేసినా కూడా లాస్ట్కి వస్తే మళ్ళీ ఏం చేసిందంటే ఈ తెలంగాణ ఉద్యమాన్ని పక్కకు నెట్టే విధంగా హైదరాబాద్ అంటే ఉవ్వెత్తున వచ్చినటువంటి ఉద్యమాన్ని కూడా అణిచివేసే విధంగా మళ్ళీ ఇంకా కారం మీద పొడి చల్లినట్టుగా తెలంగాణను ఫ్రీ, మన హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయడం వల్లనే మళ్ళీ ఈ యొక్క దీక్షా దివాస్కు కారణమైంది అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. అందుకనే ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయంగా నేను భావిస్తా ఉన్నా. దీక్షా దివాస్ మరి ఏదైతే మన కేసీఆర్ గారు తీసుకోవడం జరిగిందో, ఎందుకంటే ఇంత చేసిన మన నిధులు, మన నియామకాలు, అదేవిధంగా మన పోరాటాలన్నీ ఏం చేసినా మన వెనుకబడతనం పోవాలన్నా, మన ప్రాంత సస్యశ్యామలం కావాలన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రత్యేకతనే మరి మనకు మనకి ఇవన్నీ కూడా సమకూరుస్తాయని చెప్పేసి తెలిసి మరి ఎంత చేసినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం స్పందిస్తలేదని చెప్పేసి ఇంకా లాస్ట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారు నా మరి జైత తెలంగాణ జైత్యయాత్ర లేకుంటే కేసీఆర్ శవయాత్ర ఏదో ఒకటి జరగాలి అని చెప్పేసి వారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఈ రోజు తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా భారత చిత్రపటంలో నిలిచిపోయేటువంటి సన్నివేశానికి ఈ దీక్ష దివాసే కారణం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు చేసినటువంటి కృషిలో చాలా మంది ఉద్యమకారులు ప్రత్యక్షంగా పార్టిసిపేట్ అని చెప్పడం జరిగింది. మేము కూడా ఆ రోజు మరి మల్లికార్జున గారు చెప్పినట్టుగా మంత్రులుగా ఉన్నాం. మీరంతా రాజీనామాలు చేయండి, రాజీనామాలు చేస్తే తెలంగాణ వస్తుందంటే మేమందరం తెలంగాణకు సంబంధించిన మంత్రులందరం కూడా కూర్చొని మాట్లాడాం. తెలంగాణ కోసం మనం రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కానీ ఏంటంటే రాజీనామా చేసిన తర్వాత మనం తెలంగాణ గురించి మాట్లాడేటువంటి మరి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆంధ్ర నాయకుల పెత్తనం ఎక్కువ ఉంది, ఆంధ్ర మినిస్టర్స్ ఎక్కువ ఉన్నారు, మరి వారి వాటనే మెసేజ్ వెళ్ళిపోతుంది, మరి మేము పోలేకపోతామని చెప్పేసి అంత రీచ్ కాలేకపోతామని చెప్పేసి అనుకున్నాం.
పౌరుని కదిలించింది ఈ దీక్ష దివాస్ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను.
కానా? ఏమైంది?
ఎందుకంటే వారు హాస్పిటల్ ఉన్న తర్వాత ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం తప్పకుండా రావాల్సిందే అని చెప్పేసి అందరూ కూడా మరి ఎన్నో ఉద్యమాలు అగ్నిగుండం అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం, మన ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
దుర్గా దగ్గర ఉంటుంది. దుర్గా దగ్గర ఉంటుంది. ఉంటుంది.
ఆ విధంగా మరి వారి యొక్క దీక్ష ద్వారానే డిసెంబర్ తొమ్మిది తారీఖున మనకి ఈ యొక్క తెలంగాణ ప్రక్రియ మొదలవుతుంది అని చెప్పేసి మరి స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. అదే మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి నాంది పలికినటువంటి ఈ దీక్ష విషయాన్ని మన ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆ రోజు పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలన్నీ గుర్తు చేసుకుంటూ భావి తరాలకు అందించడానికి మరి దీక్షా దివస్ ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే ఈ రోజు వస్తున్నటువంటి పిల్లలకు చరిత్రలు తెలియదు. ఆ చరిత్ర మళ్ళీ మనకు తరతరాలకు అందించేటువంటి విధంగా మనం దీన్ని తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇటువంటి కార్యక్రమాలను కూడా చేసుకోవాలి. ఈ రోజు సర్పంచ్ ఎన్నికలు ఉంది, చాలా మంది లీడర్ అయినా కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఉండాలన్న ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులం. కాబట్టి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, ఎందుకంటే ఏదైతే రాష్ట్రం కావాలి అని చెప్పేసి కేసీఆర్ గారు కోరుకున్నారో ఆ రాష్ట్రంలో అడుగు అడుగుతున్నటువంటి సమయంలో మనకు కొంత బ్రేక్ వచ్చింది. ఆ బ్రేక్ పోయి మళ్ళీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మనకు మళ్ళీ ప్రజలకందరూ కూడా న్యాయం జరగాలి అంటే అది కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలోనే జరుగుతుంది. మళ్ళీ కేసీఆర్ గారిని తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగా అయితే పోరాటం చేసినామో ఈ రోజు మళ్ళీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని దించే విధంగా మళ్ళీ ఒక ఉద్యమం లాగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలా. కేసీఆర్ గారు ఏనాటికైనా మనకు శ్రీరామ రక్ష తెలంగాణకు అని చెప్పేసి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త పైన ఉందని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తూ మనందరం.